Welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి మిరియాల రసం అండి. ఇదిగో మిరియాల రసం, దీని ప్రాసెసింగ్ చూద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మిరియాలు, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయలు, మెంతులు, జీలకర్ర ఇవి మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇది పక్కన పెట్టుకుందాం. ప్యాన్ హీట్ అయిందండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం జీలకర్ర, టమాటా ముక్కలు కలదిప్పుకుందామండి. కొంచెం పసుపు, కొంచెం కలదిప్పు. ఇది బాగా స్మాష్ మెత్తగా అయిపోవాలి, గుజ్జు గుజ్జుగా. కొంచెం కరివేపాకు ఫ్రై చేయండి. రసం పౌడర్లో చిన్నెల్లిపాయలు వేసిను, కానీ దీంట్లో కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఇందాకలా పౌడర్ పట్టుకున్నాం కదా రసం పౌడరు, ఇప్పుడు ఇది అందులోకి వేసుకోవాలి. రసం పౌడర్లో కళాయిలోకి వేసుకొని మరోసారి ఫ్రై చేయండి. ఒక్క 1 మినిట్ అట్లా ఫ్రై చేయండి. ఇప్పుడు ఫ్రై అయిందండి. ఇందులోకి కొంచెం అంతా చింతపండు వాటర్. ఇప్పుడు ఇందులోకి వాటర్ కొంచెం అండి, వాటర్ కొంచెం పోసుకోండి. వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ అండి, తగినంత సాల్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు కలిదిప్పుకుందాం ఒకసారి. ఉప్పు సరిపోయిందేమో చూడండి, పులుపు ఉప్పు సరిపోయిందేమో చూడండి. పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇది తెరలనిద్దాం. బాగా మరిగితేనే రసం అనేది టేస్ట్ వస్తుందండి.
ఎప్పుడైనా రసం చేసేటప్పుడు మనం రసంలో కొంచెం పంచదార వేసుకుంటే ఆ టేస్టే వేరుగుంటుందండి. కొంచెం అంతా పంచదార వేసుకొని కలుపుకుందాము. ఈ రసం అనేది ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందండి, భలే ఉంటుంది అసలుకి రసం. చూసారా, ఇలా తెరిలేటప్పుడు మనం గ్యాస్ సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని తెరలనియండి, మరుగుతూ ఉంటుంది. ఇది కొంచెం సేపు ఒక 10 మినిట్స్ మరగనిద్దాం. చూసారా, తెరులుతుంది, అయిపోయిందండి. ఫైనల్లీ కొంచెం కొత్తిమీర. ఇంతే ఫ్రెండ్స్, రసం అయితే తయారైపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.